ఇప్పుడు వైసీపీ లీడర్ల యొక్క సవతు పోరు కానీ, లేకపోతే ఒక భర్త వచ్చి నా భార్యను పలానా ఎంపీ ఇలా చేశాడు, బిడ్డను కన్నాడు అని చెప్పిన చరిత్ర కానీ, లేకపోతే మరో ఎంపీ అతని జిప్పు తీసి విశృంఖలంగా ప్రవర్తించినటువంటి విధానం కానీ, ఒక మంత్రి అవంతి అరగంటని పిలిచినటువంటి సందర్భం కానీ, ఇంకో మంత్రి రాంబాబు గంటని అడిగిన సందర్భం కానీ, ఇటువంటి కొత్త కొత్త పోకడలు, వింత వింత పోకడలు, అసహ్యకరమైనటువంటి సంభాషణలు మీడియాకెక్కి బజారుకెక్కి గోలగోల చేసి రచ్చరచ్చ చేసినటువంటి చరిత్ర మాత్రం వైసీపీదే. ఇందులో ఏ విధమైనటువంటి సందేహం లేదు. దాన్నే ప్రజలు నిరసిస్తారు, ఖండిస్తారు, అసహించుకుంటారు. అంతవరకు ఎందుకు తెచ్చుకుంటున్నారు ఈ నాయకులు? ఎవరు పతివ్రతలు అనే విషయం నేను చెప్పను. ప్రతి ఒక్కరి వ్యక్తిగత జీవితంలో ఏదో ఒక లోటు ఉంటుంది, కోణం ఉంటుంది, అది చీకట్లో ఉంటుంది, రహస్యంగా ఉంటుంది. మానవ జీవితం, మానవ నైజం, కామం అనేది ఎవరు కంట్రోల్ చేసుకునే పెద్ద గొప్ప కంట్రోల్ చేసుకుని ఆ గుప్పుట్లో పట్టుకునే అంత తేలిగ్గా ఏం ఉండదు. అది ప్రకోపిస్తే చాలా ప్రళయాలు జరుగుతాయి. రావణ బ్రహ్మ లాంటి మేధావి జ్ఞాని కూడా, ఆ నవగ్రహాల్ని గుప్పుట్లో పెట్టుకున్నటువంటి వ్యక్తి కూడా ఆ యొక్క స్త్రీ యొక్క ఆ లోపం వల్ల, ప్రలోభం వల్ల, పరస్త్రీ వ్యామోహం వల్ల నాశనం అయిపోయాడు. కాబట్టి ఇది ముందు ఏం చేయాలంటే పార్టీ అధినాయకుడు ఇటువంటి జరుగుతున్నప్పుడు వాళ్ళకి బుద్ధి చెప్పాలి, వాళ్ళ మీద చర్య తీసుకోవాలి, వాళ్ళని కంట్రోల్ చేయాలి. ఇది నా పార్టీలో ఇటువంటి వేషాలు వేసే వాళ్ళకి చోటు లేదని చాటి చెప్పాలి. కానీ అట్లా చేయట్లేదు కదా పార్టీ అధిష్టానం వరకు. అదే తెలుగుదేశం పార్టీ ఈ చిన్న రూమర్ వస్తే చంద్రబాబు నాయుడు గారు సస్పెండ్ చేస్తారు. అది అసలు ఎంత పెద్ద రూమర్ కూడా అక్కర్లా, చిన్నది అనుమానం ఉంటే చాలు సస్పెండ్ చేస్తారు. ఈవేళ దువ్వాడ విషయంలో ఆయన్ని ఎమ్మెల్సీగా కంటిన్యూ చేస్తున్నాడు, కానీ పార్టీ నుంచి వేరే అతను పెట్టారు అక్కడ ఇన్ఛార్జిగా. మరి అదే విజయసాయి రెడ్డి గారి విషయంలో ఎందుకు చేపట్టలేదు? ఒక ఆయన మీద ఒక చర్య ఎందుకు తీసుకోలేదు? ఆనాడు మంత్రులు ఆ విధంగా ఉంటే ఎందుకు తీసుకోలేదు? సరాసరి సకల శాఖ మంత్రి అని పేరు పొందినటువంటి అతి ముఖ్య సలహాదారు అయినటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి మీద కూడా ఇటువంటి ఆరోపణలు వచ్చినాయి. దాని మీద కూడా ఏమి చర్యలు లేవు, ఈ ఎవరి మీద లేవు.
అవును.
ఇక్కడ అనేది పార్టీ ఒక నీతిగా నియమావళిని పాటించకపోవడం, పార్టీ అధిష్టాన వర్గం సరైన రీతిలో స్పందించకపోవడం, ఇది తప్పు ముందు. అందుకే బజారుకు ఎక్కుతున్నారు, మీడియాకి ఎక్కుతున్నారు. మీడియా ఊరుకుంటుందండి? ఇప్పుడు మీడియా అంటే పూర్వం పురాణాల్లో నారద మహర్షి ఎలాగో ఇప్పుడు మీడియా ఎలాగ కదా, దాన్ని ఎవరు కంట్రోల్ చేస్తారు?
అవును.
వ్యాప్తి చేయడం వాళ్ళ డ్యూటీ, విషయాన్ని వ్యాప్తి చేయడం వాళ్ళ డ్యూటీ, ప్రజల ముందుకు తీసుకెళ్లడం వాళ్ళ డ్యూటీ. మనం ఏం చేయగలుగుతాం? కాబట్టి పార్టీ కంట్రోల్ చేసుకోవాలి. అటువంటి వ్యక్తుల్ని పార్టీలో లేకుండా, ప్రాముఖ్యత ఇవ్వకుండా పార్టీ కంట్రోల్ చేయాలి. కాబట్టి పూర్తిగా దీనికి బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారే వహించాలి. ఇప్పటికైనా ఆయన పార్టీని సంస్కరించుకోవాలి. పార్టీలో ఉన్నటువంటి లీడర్లని మంచి వాళ్ళని మాత్రమే ఫోకస్ చేసుకుని మళ్ళీ ప్రజల్లోకి రావాలి. మన కింద అనేక తప్పులు పెట్టుకుని, అనేక పుళ్ళు పెట్టుకుని ఈ విధంగా మళ్ళీ పైకి మాట్లాడితే, ఇందాక మీరు అన్నారు పత్రిక గురించి, ఆయన చాలా సందర్భాల్లో చెప్పాడు ఆయన, ఈనాడు ఉంది, ఈ జ్యోతి ఉంది, వాళ్ళకి అన్ని ఉన్నాయి, నాకేముంది ఇక్కడ, నాకేమి లేదంటారు. అంటే అంత నిర్భయంగా అబద్ధాలు చెప్పడం అలవాటు చేసుకున్నటువంటి ఆ పార్టీ నాయకుడికి ఇటువంటి విషయాలు కళ్ళు తెరిపించాలని భగవంతుని కోరుకోవడం తప్ప మీరు మేము ఏం చేయగలుగుతాం? కాబట్టి ప్రజాస్వామ్య జీవితంలో ప్రజాప్రతినిధులు ఆదర్శవంతంగా ఉండాలి, ప్రజలకు జవాబుదారీగా ఉండాలి, క్యారెక్టరైజ్డ్ గా ఉండాలి, లంచం పుచ్చుకోకూడదు, వ్యభిచారం చేయకూడదు, అబద్ధం ఆడకూడదు, అసహ్యంగా ప్రవర్తించకూడదు. ఇవన్నీ ఉన్నాయి ప్రజాస్వామ్యంలో, రాజ్యాంగంలో. ఈ విధంగా ప్రజాప్రతినిధి నడుచుకోవాలనేది ఉంది.
ఉన్న నాయకులందరికీ ఇంటర్వ్యూ.
దాన్ని ఎవరు అతిక్రమించినా చట్టం ఒప్పుకోదు, సమాజం ఒప్పుకోదు. సభ్య సమాజం ఆ సిగ్గుతో తలదించుకుని అటువంటి నాయకులకు శిక్ష వేస్తుంది. అందుకే వీళ్ళంతా ఇవాళ అటువంటి వ్యక్తులను కంట్రోల్ చేయలేదు కాబట్టి ఏకాదశంలో పడిపోయింది వైసీపీ పార్టీ.